German fantasy thriller Woodwalkers ఓటీటీలోకి అడుగుపెట్టింది. సగం మనిషి, సగం చిరుత అయిన క్రాగ్ జీవితం చుట్టూ తిరిగే ఈ సినిమా ఆగస్టు ఇరవై రెండున తెలుగులో లభ్యం కానుంది. German fantasy, adventure packed movie Woodwalkers ఎట్టకేలకు ఓటీటీ ప్లాట్ఫామ్లో అడుగుపెట్టబోతోంది. నగ్నిహోతు అని కూడా పిలువబడే వుడ్ వాకర్స్ గత సంవత్సరం అక్టోబర్లో థియేటర్లలోకి వచ్చింది. ఇప్పుడు దాని కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు గుడ్న్యూస్ అందిస్తూ డిజిటల్ స్ట్రీమింగ్ను అనౌన్స్ చేసింది. సూపర్ ట్విస్ట్లతో సాగే ఫ్యాంటసీ థ్రిల్లర్ వుడ్ వాకర్స్ ఓటీటీలోకి రాబోతోంది. ఈ మూవీ లయన్స్ గేట్ ప్లే ఓటీటీలో చూడొచ్చు. ఓటీటీ ప్లే ప్రీమియం ద్వారా కూడా ఈ సినిమాను వీక్షించొచ్చు. వుడ్ వాకర్స్ ఈ వారం OTT release డేట్కు రెడీ అవుతోంది. దాదాపు పది నెలల థియేట్రికల్ రన్ తర్వాత వుడ్ వాకర్స్ ఆగస్టు ఇరవై రెండున లయన్స్ గేట్ ప్లేలో ఓటీటీ ప్రీమియర్ను విడుదల చేస్తోంది. వుడ్ వాకర్స్ థ్రిల్లర్ మూవీని తెలుగులోనూ చూడొచ్చు. ఇది హిందీ, ఇంగ్లీష్, తమిళం, తెలుగు భాషల్లో అందుబాటులోకి వస్తుంది. భాషా అడ్డంకులను తొలగించడం ద్వారా విస్తృత ప్రేక్షకులను సినిమా చేరుకోవడం సులభం చేస్తుంది. ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, వుడ్ వాకర్స్ కూడా ఓటీటీ ప్లే ప్రీమియం ద్వారా చూడటానికి అందుబాటులో ఉంటుంది. ట్రైలర్ కారాగ్ అనే షేప్ షిఫ్టింగ్ ప్యూమా ఈ చిత్రానికి గుండెకాయ వంటిది. తన డిఫరెంట్ పర్సనాలిటీ కారణంగా ఫిట్గా ఉండటానికి కష్టపడే సగం ప్యూమా, సగం మనిషి చుట్టూ కథ నడుస్తుంది. అలాంటి జీవుల కోసం ఒక ప్రత్యేక పాఠశాలను కనుగొని కొత్త స్నేహితులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులతో తన నైపుణ్యాలను మెరుగుపరచుకున్నప్పుడు అతని జీవితం ఆకర్షణీయమైన మలుపు తిరుగుతుంది. మార్గనిర్దేశనం నుండి వ్యక్తిగత ఎదుగుదల, స్వీయ గుర్తింపును స్వీకరించడం వరకు ఈ పాఠశాల ప్రత్యేక నైపుణ్యాలతో జీవులను పెంచుతుంది. ఏదేమైనా, అతని పాఠశాల ముప్పును ఎదుర్కొన్నప్పుడు విషయాలు మలుపు తిరుగుతాయి. ఆ తర్వాత ట్విస్ట్లతో సినిమా మరింత ఇంట్రెస్టింగ్గా మారుతుంది. వుడ్ వాకర్స్ అనేది స్టూడియో కెనాల్ నిర్మాణం. ఒక ఆకృతిని మార్చే జీవి మాయా ప్రయాణాన్ని అన్వేషిస్తుంది. German rising star Emile Cherif సగం ప్యూమాగా, సగం మనిషిగా క్రాగ్ పాత్రలో నటించాడు. సహాయక తారాగణంలో ఒలివర్ మసుచి, మార్టినా గెడెక్ ముఖ్యమైన పాత్రల్లో నటించారు. మీరు ఫ్యాంటసీ, థ్రిల్లర్ పాత్రల అభిమాని అయితే, వుడ్ వాకర్స్ మిమ్మల్ని మరచిపోలేని సాహసాలతో నిండిన వైల్డ్ రైడ్కు తీసుకెళ్లుంది. హిందీలోనే కాకుండా ప్రాంతీయ భాషల్లో కూడా ఈ సినిమా చూడటానికి అందుబాటులోకి రానుండటం ఈ ఉత్సాహాన్ని మరింత పెంచింది. ఫాంటసీ మరియు థ్రిల్లర్ ప్రేమికులకు వుడ్ వాకర్స్ అద్భుతమైన వినోదాన్ని అందిస్తుంది. లయన్స్గేట్ ప్లే ఓటీటీలో ఈ సినిమాను వీక్షించండి.